హాయ్ చెప్పు.
Hi friends, welcome to our channel. Sunday special కదా, మార్నింగ్ బ్లాగ్ అయితే చూసారు కదా. ఇప్పుడైతే డ్యూటీకి పోతానా, నైట్ షిఫ్ట్ అని చెప్పాను కదా. ఇగో గబగబా తినాలి, తినకపోతేనేమో మళ్ళీ ఆకలి అవుతూ ఉంటుంది. ఎన్ని
చేపల కూర ఇప్పుడు మంచిగుందా మధ్యాహ్నం కంటే టేస్ట్?
బాగుంది చేపల కూర కొంచెం, అంటే పొద్దున వండిన దానికంటే సాయంత్రం కొంచెం బాగుంటుంది.
సౌండ్ తగ్గి అమ్మ రిచ్చు.
ఎక్కువ తింటేనేమో నిద్ర వస్తుంది, అసలు తినకుండా పోతేనేమో ఆకలి అవుతుంది.
అవును. అదే మరి.
12, 1 ఆ టైంలో. మాకు 12:30కి టీ టైము. కొంచెం ఒక కప్పు టీ తాగినా కొంచెం సెట్ అవుతుందిలే. కానీ టైం అయింది ఇప్పుడు. అన్నం వద్దంటే అంటే అన్నం పెట్టింది. ఓ 13 అవుతుంది.
ఎంత? కానీ కానీ గబగబ తినమ్మా. నేను బాటిల్లో వాటర్ పోయలే ఇంకా.
పోయి పో పెద్దోడా, ఎట్లా అమ్మ కొంచెంసేపు
రండమ్మా. అగో ఆ పాప చూడు ఎట్లా పాడుతుందో పాట. రిచ్ అమ్మ అయితే ఒక్క పాటనే పాడట్లే.
నేర్చుకుంటా
బాటిలా మమ్మీ వాటర్ వస్తుంది.
వాటర్ పోస్తా నేను.
బ్లాగ్ షూట్ చేయకు. వీడియోలు పెట్టాలమ్మా, వీడియోలు పెట్టాలని అడుగుతారు వాళ్ళు, మనం పెట్టట్లేదు,
పెట్టట్లేదు మరి. పెద్ద అమ్మ కూడా తీయనే తీయట్లే వీడియోలు ఈ మధ్యలో.
అలవాటు తప్పింది.
అవును మరి, నాకు కూడా అలవాటు తప్పింది.
మీ వల్ల కదా, ఎందుకు కాదు మీ వల్ల?
చాలామంది అసలు ఎంతమంది తీసుకుంటారు రోజు ప్రజెంట్ అందరూ తెలుసా. చాలా వరకు వీడియోలు అయితే రోజు వస్తూనే ఉన్నాయి కొంతమంది అయితే.
ఎప్పుడు చేయమని చెప్తానా, నేను లేనప్పుడే కదా.
జాగ్రత్త తిను, ముళ్ళులు ఉంటాయి అయ్యా,
నువ్వు టైం అయ్యే టైంలో నువ్వు
ముళ్ళులు ఉంటాయి మరి జాగ్రత్త, ఆగమాగంగా తినిపోవద్దు. ఇంకా కొంచెం అయితే ఉందిగా మాకైతే. ఇంకా పిల్లలైతే నేను అన్నం అయితే వండలేగా, అన్నం అయితే మొత్తం అట్లనే ఉంది. కొంచెం కొంచెం తిన్నాము. ఇవాళ తినుడు అయితే కొంచెం లేట్ అయిందనమాట. ఆ చేపల కూర అయితే పీసులు అయితే ఉన్నాయి. ఇక ముగ్గురికి ఒక మూడు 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 ఉన్నాయేమో, మూడు ఉన్నాయి అంతే. అమ్మో నేను వాటర్ పోస్తా సరేనా? అమ్మో వాటర్ పోస్తా.
ఎంతసేపు?
పట్టుకోవద్దు, గ్రిప్ సరిగ్గా దొరకద్దా అందుకే. ఆ రూమ్లో కూర్చోాలో కానీ దెబ్బలు తినరు చెప్తానా. అదే రేపేం exam?
GK and drawing.
Practice అయ్యిర్రా మరి? ప్రిపేర్ అయ్యి
మాకు జీకే ఈజీనే, మాకు జీకే ఈజీనే.
రిచ్ అమ్మ అయితే నిన్న చదివింది మరి, ఇవాళ బుక్ తీయలేదు. ఇవాళ నిన్న చదివింది పొద్దున.
పొద్దున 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 చదివింది.
ఇక రేపు పొద్దుట వరకు మర్చిపోతుంది. నేనేం చదివిన మమ్మీ అని మళ్ళీ నన్నే అడుగుతుంది. అట్లా ఉంటుంది ఆమెది.
అయిందా? టైం అయింది.
నువ్వు ఈ టైంలో నాకు ఇప్పుడు పెట్టుడే తప్పు.
ఇంకా ఆడబెట్టి నేను తింటా కానీ.
అయిపోయింది.
దద్దా కడుక్కుందిరా ఇక. జాగ్రత్త, నైట్ షిఫ్ట్ మళ్ళా ఈరోజే నిద్ర ఆగదు.
ఒకటే కాలే తిట్టది ఫస్ట్ అది.
దా ఇక. బ్యాగ్ ఏది డాడీది? ఓమ పెట్టుకున్నాడా? ఇటు అమ్మ. బ్యాగ్ మొత్తం చినిగింది.
116.
ఫోన్ పెట్టాలా? ఫోను అయిందమ్మా, ఫోన్ ఇటు. కానీ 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 సైలెంట్లో పెట్టాలి. 7:17. అందుకనే అప్పటి నుంచి ఏమో ఖాళీకి కూర్చోనేమో, ఇప్పుడు పోయే ముందేమో ఆగమాగం చేస్తావు కదా నువ్వు, నాకు తెలుసు నీ గురించి. అందుకే ముందుగానే ప్రిపేర్ కావాలి, నిమ్మలంగా తినాలి, నిమ్మలంగా కూర్చోవాలి, నిమ్మలంగా డ్యూటీకి పోవాలి. ఆగం ఆగం చేస్తావా? ఓముంది, ఓమ తిను.
అది మోనిటైజేషన్ ఆన్ చేసినావా?
చేసిన.
క్లారిటీ ఉందా?
చీకటి ఉంది నీ ముఖం. నీ ముఖం, మమ్మీ ముఖం చీకటి ఉంది.
నిద్ర వస్తే ఓమనవులు, సరేనా? ఇప్పుడు నైట్ షిఫ్ట్ అయితే ఇప్పుడు వెళ్తాడు ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు వెళ్ళైతే మళ్ళీ 4 అవుతుంది అనమాట. ఒక్కొక్కసారి అయితే ఇక 4:30 అవుతుంది వచ్చేసరికి.
రిచమ్మ బాయ్ బిడ్డ,
వాటర్ వాటర్ దానిమా
కొన్ని వాటర్ పట్టుకురావా?
తొందరగా, లేట్ అయింది.
దిగు.
ఇగో చెప్తా నైను, అర్థమవుతుందా?
చెప్పు.
లేట్ అయిందని గబగబా వెళ్ళకు. అసలే రోడ్ల మీద ఏ బండి ఎటు నుంచి వస్తుందో కూడా అర్థం కావట్లేదు, అంతుంది సిచ్యువేషన్. అర్థమైందా? విన్నావా నేను చెప్పింది? <laughs> దెబ్బలు తింటావు. మంచిగా నిమ్మలంగా పో కొద్దిగా,
రారిచ్చమ్మ, తలకాయ తింటుంది ఇది, ఈడ తొందరగా పోవాలి.
<laughs> నిమ్మలంగా పో, మరీ మరీ చెప్తాను.
పెద్దోడా బాయ్.
బ్యాగ్ తీసుకో ఇక.
జాగ్రత్త పనుకోరే. బాయ్.
బాయ్. ముందు లైట్ వేస్తావు.
టైం అయింది రిచ్.
లే, చదిరేంత టైం లేదు.
టైం అయిందంటే బండి ఎక్కిపోతాం.
నిమ్మలంగా పో, మరీ మరీ చెప్తానా, సరేనా?
సరే.
ఫోన్ సైలెంట్లోనే పెట్టినలే. కొట్టుకుంటే మాత్రం కొడతా, చెంపలు చెంపలు బాదుకుంటారు చూడే వాళ్ళు. బాయ్ మరి,
బాయ్.
నిమ్మలంగా పో.